Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో స్వీట్ షాప్ వాళ్ళు ఏ విధంగా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా మైసూర్ పాకును రెడీ చేస్తారో అదేవిధంగా మన ఇంట్లోనే చాలా ఈజీగా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా రెడీ చేసుకోవచ్చండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్ మరికొంతమందికి షేర్ అవుతుంది. ఇక్కడ మనం ఈ ప్రాసెస్లోకి ఒక కప్పు శనగపిండిని తీసుకుంటున్నానండి. ఇక్కడ అన్నీ కూడా మనము మెజర్మెంట్లతో అయితే కనుక తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఒక కప్పు శనగపిండి తీసుకున్న తర్వాత బాగా కాచినటువంటి ఆయిల్ తీసుకొని ఒక స్పూన్ వరకు ఇలా శనగపిండి మొత్తాన్ని కలుపుకుంటున్నానండి. ఇలా మనం శనగపిండిని అయితే కనుక ఆయిల్కి మనం వేసుకున్నటువంటి ఆయిల్ ఏదైతే ఉందో అదంతా పట్టే విధంగా ఇలా కలుపుకొని ఇలా అయితే కనుక జల్లెడ తీసుకొని ఈ శనగపిండి మొత్తాన్ని కూడా మనం జల్లించుకోవాలండి, ఉండలు లేకోకుండా. ఇలా మనం జల్లించుకోవడం వల్ల మనం మైసూర్ పాక్ చేసేటప్పుడు చాలా సాఫ్ట్గా వస్తుందండి. కలుపుకునేటప్పుడు కానీ ఏవైనా ఉండలు లేకోకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే కనుక మనకు మైసూర్ పాక్ రెడీ అవుతుంది. ఇక్కడ చూసారుగా, ఫైనల్గా నేనైతే కనుక శనగపిండిని ఈ విధంగా జల్లించుకున్నాను. ఇలా జల్లించుకున్నటువంటి శనగపిండిని ఒక కప్పులో తీసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయిలో అయితే కనుక మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల షుగర్ తీసుకోవాలండి. ఇలా షుగర్ తీసుకున్న తర్వాత షుగర్ మునిగేంత వరకు కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా షుగర్ మొత్తం కరిగేంత వరకు ఇలా కలుపుకోవాలి. తర్వాత వచ్చేసి మరొక పక్క అయితే కనుక ఒక మందపాటి గిన్నె తీసుకొని ఆ గిన్నెలో వచ్చేసి ఒక కప్పు ఆయిల్ తీసుకున్నాను. మరో కప్పు అయితే కనుక నెయ్యిని తీసుకోవాలండి. ఈ ఒక కప్పు నెయ్యి ఒక కప్పు ఆయిల్ వేయడం వల్ల మైసూర్ పాక్ టేస్ట్ అయితే కనుక మనకు చాలా బాగుంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇలా తీసుకొని ఒక పక్కన అయితే కనుక దీన్ని మరిగించుకోవాలండి. అదే పక్కన మరో పక్కన మనం ముందుగా షుగర్ అయితే పాకం పెట్టుకున్నామో ఆ పాకం అనేసి చెక్ చేసుకుంటూ ఉండాలి. చూసారుగా, ఇక్కడైతే కనుక మనకు షుగర్ మొత్తం కరిగి ఇక్కడైతే కనుక బబుల్స్ రూపంలో వస్తుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే కనుక మనం చూసుకుంటూ ఉండాలి. మనకైతే కనుక ఈ మైసూర్ పాక్ అయితే కనుక లేత పాకం రావాలండి. ఇక్కడ ఈ లేత పాకం వల్ల మనకి మైసూర్ పాక్ అయితే కనుక చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా మనం ప్రాసెస్లో కనుక చేసినట్లయితే కనుక మైసూర్ పాక్ అయితే కనుక చాలా ఎమ్మీగా ఉంటుంది. ఇక్కడ ఫైనల్గా చూసారుగా, ఒక పక్క మనకైతే కనుక ఆయిల్ అయితే కనుక మరుగుతుంది, మరో పక్క అయితే కనుక మనకి ఇలా బబుల్స్ వచ్చి ఇలా పాకానికి అయితే కనుక రెడీ అవుతుంది. చూసారుగా, ఇక్కడైతే కనుక మనకైతే కనుక కొద్దిగా లేత పాకం అయితే కనుక వచ్చిందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనమైతే కనుక ఫ్లేమ్ని వచ్చేసి సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని మనమైతే కనుక ముందుగా ఏదైతే జల్లించి పెట్టుకున్నామో శనగపిండిని, ఆ శనగపిండిని తీసుకొని చక్కెర పాకంలో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఒక మిక్సర్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా శనగపిండిని ఏదైతే తీసుకున్నామో అది ఉండలు లేకోకుండా ఇలా కలబెట్టుకుంటూ ఉండాలి. ఇలా కలబెట్టుకుంటూ ఉన్నప్పుడు మనకు శనగపిండిలోంచి కొన్ని బబుల్స్ వచ్చి ఆ బబుల్స్ అన్నీ కూడా చల్లారిపోయి శనగపిండి వచ్చేసి మంచి అరోమా వస్తుంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు చూసారుగా, ఇక్కడైతే కనుక కలర్ వచ్చేసింది. ఈ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా కాచిన ఏదైతే ఆయిల్ ఉందో ఆ ఆయిల్ని అయితే కనుక ఇలాగ కొద్ది కొద్దిగా తీసుకొని మిక్సర్తో అయితే కనుక ఈ విధంగా కలబెట్టుకుంటూ ఉండాలండి. ఇలా మనం తీసుకున్నటువంటి ఏదైతే ఆయిల్ నెయ్యి ఉందో అదైతే కనుక మనకి 4 నుంచి 5 సార్లు అయితే కనుక వేసుకోవాలండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని మనం ఈ విధంగా మిక్సర్తో తిప్పుకోవడం వల్ల మైసూర్ పాక్ అయితే కనుక చాలా సాఫ్ట్గా ఎమ్మీగా అయితే కనుక వస్తుంది. చూసారుగా, ఫైనల్గా నేనైతే కనుక ఆయిల్ మొత్తాన్ని ఈ విధంగా వేసుకొని మిక్సర్తో ఈ విధంగా బబుల్ లేకోకుండా ఇలా అయితే కనుక తిప్పుకుంటూ ఉండాలి. ఇలా తిప్పుకుంటూ ఉన్నప్పుడు ఆయిల్ మొత్తాన్ని వేసిన తర్వాత మనం ఏదైతే మైసూర్ పాకం ఉందో ఆ పాకాన్ని మొత్తం కూడా ఈ విధంగా అయితే కనుక బబుల్స్ లేకోకుండా ఇక్కడ మంచి అరోమా వస్తుంది. మనం తీసుకున్నటువంటి కడాయికి కూడా అంటుకోకుండా ఉంటుందండి. ఈ స్టేజీలో ఉన్నప్పుడు అయితే కనుక మైసూర్ పాకం అనేసి రెడీ అయిపోయింది అని తెలుసుకోవచ్చు. ఇలాగ ఉన్నప్పుడు మనం ఫ్లేమ్ని అయితే కనుక ఆఫ్ చేసుకొని ఒక పళ్ళెం తీసుకొని ఆ పళ్ళానికి కొద్దిగా నెయ్యి రాసుకొని ఆ పళ్ళెంలో ఈ విధంగా వేసుకున్నట్లయితే కనుక మనకు మైసూర్ పాక్ అనేసి రెడీ అవుతుంది. ఇక్కడ చూసారుగా, ఒక పళ్ళెంలో వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనకు వేడిగా ఉన్నప్పుడే మనకు నచ్చిన షేప్లో అయితే కనుక దీన్ని కట్ చేసుకోవాలండి. చల్లారిపోయిన తర్వాత మనం కట్ చేయాలి అనుకుంటే కనుక విరిగిపోతుంది. చూసారుగా, నేనైతే కనుక ఇలా ఒక నైఫ్ తీసుకొని స్క్వేర్ షేప్లో అన్నిటినీ కట్ చేస్తున్నానండి. ఇలా మనకు నచ్చిన షేప్లో ఏదైనా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకైతే కనుక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చల్లారిపోతుంది. ఇలా చల్లారిపోయినటువంటి ఏదైతే మనం ముందుగా తీసుకున్నామో దాన్ని మరొక ప్లేట్లోకి బోర్లించుకున్నట్లయితే కనుక మనకి మైసూర్ పాక్ అనేసి రెడీ అయిపోతుంది. చాలా సాఫ్ట్గా అయితే కనుక ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో కామెంట్ ఇవ్వండి. నాకైతే కనుక చాలా పర్ఫెక్ట్గా చాలా సాఫ్ట్గా వచ్చిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.